ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా బాబా ఆశీస్సులు దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు చాలా మంచి రోజు, కానీ ఈరోజు నువ్వు ఒక పెద్ద తప్పు అనేది చేశావు. ఆ తప్పు ఏంటో తెలుసుకొని ఈరోజే నువ్వు సరిచేసుకో తల్లి, లేదంటే కనుక చాలా వరకు కూడా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటాము అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు, ఈరోజు మనం చేసిన తప్పేంటి అని చెప్పి మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. అది ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 6303087995. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మనందరికీ తెలుసు శ్రీరామనవమి అండి. ఇలాంటి పండగ రోజునండి మన ఇంట్లో వాళ్ళు అందరము కూడా పొద్దున్నుంచి చాలా వరకు కూడా హడావిడిగా ఉంటూ ఉంటాం, చాలా టెన్షన్ పడుతూ ఉంటాం. అంటే పూజ అయ్యే సమయానికి ఏదో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఫోన్ చేయడమో లేదంటే మాట్లాడడమో, అలాంటి ఆఫీస్ నుంచి వచ్చే విషయాలు కానీ బయట నుంచి వచ్చే సమస్యలు కానీ ఏదో ఒక విషయం వల్ల మనం టెన్షన్ అయ్యే ఉంటాం. అటువంటి టెన్షన్ అయిన సమయంలో అండి మనం ఎవరినైనా సరే హర్ట్ చేసి ఉంటే, ఎవరినైనా బాధ పెట్టి ఉంటే కనుక అలా చేస్తే చాలా తప్పని బాబా తెలియజేస్తున్నారండి. ఒకవేళ మన ఏదైనా సరే తెలుసో తెలియకో ఒక తప్పు చేసినా కూడా మనం అనుకుంటూ ఉంటాం పూజ చేసేయాలి, కంగారు పడుతూ పూజ చేసేయాలని కాన్సన్ట్రేషన్లో మనం అలా ఆలోచిస్తూ ఉంటామే కానీ పక్క వాళ్ళని మనం మన పెద్దవాళ్ళని కానీ, లేదంటే మనతో పాటు ఉన్న వాళ్ళని, మన భార్యను కానీ హస్బెండ్ కానీ లేదంటే పిల్లలు కానీ ఎవరినైనా సరే తిట్టడమో కొట్టడమో చేస్తూ ఉంటామండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పొరపాట్లు మనం అప్పుడు చేసేటప్పుడు తెలియదు. అరే నీకు ఎన్నిసార్లు చెప్పాను అది వెళ్ళి తీసుకురా, అలా చేయమాక, అది ఇది అనటం, లేదంటే అనవసరమైన మాటలను ఉపయోగించడం అలా చేస్తూ ఉంటాం. ఈరోజు ఉన్న అంటే పండగని ఒక హడావుడి సంతోషము ఉన్నా కూడా అండి ఇలాంటి సందర్భాలలో అందరము చేసే ఒక చిన్న తప్పండి. అలా కనుక ఎవరైనా ఉదయం నుంచి కనుక ఏదైనా ఒక తప్పు చేసి ఉంటే నిజంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వెంటనే సారీ చెప్పడం, అంటే మర్చిపోయి ఉంటాం, అది ఒక పెద్ద తప్పుగా కూడా మనకు అనిపించి ఉండదు. ఎందుకని మన పిల్లలే కదా, మన అమ్మా నాన్నే కదా, మనతో ఉన్న వాళ్లే కదా, మన భార్యే కదా, మన హస్బెండే కదా అని చెప్పేసి చాలా వరకు కూడా మనకి తెలియకుండా కూడా ఉండవచ్చు.
ఏ మాత్రమైనా సరే అండి, ఈరోజు కనుక మన నోట్లో నుంచి ఒక చెడు మాట ఏదన్నా వచ్చినా కూడా అది చాలా విపరీతానికి దారితీస్తుందండి. ఎందువల్లంటే ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. ఇలాంటి పండగ రోజుల్లో అయినా సరే మనం అనవసరమైన నెగిటివ్ విషయాలు కానీ, ఎదుటి వాళ్ళని బాధ పెట్టే విషయాలు కానీ మన నోట్లో నుంచి రాకుండా ఉండడం అనేది చాలా మంచిది. కానీ ఒకవేళ అలా మనం ఏదన్నా సరే తెలుసో తెలియకో అనేసాము అని అనుకున్నా కూడా అండి, అది మనం గ్రహించగలిగి అంటే రియలైజ్ అయితే కనుక మన తప్పు మనం తెలుసుకొని, అయ్యో పొద్దున పండగ సమయంలో పూజ చేసే హడావుడిలో మన అమ్మ వాళ్ళు కూడా అండి ఈరోజు పిండి వంటలు చేస్తూ ఉంటారు. ఈరోజు గారెలని, పులిహారని ఎన్నో పనులు ఉంటాయండి లేడీస్కి కూడా. ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు వాళ్ళని చిరాకించుకున్నా కూడా కనీసం పని వాళ్ళు కూడా అండి, అంటే మన ఇంట్లో వర్క్ చేసే సర్వెంట్స్ కూడా ఉంటారు, వాళ్ళ మీద కూడా మనం అరుస్తూ ఉంటాం. అలా ఎవరైనా ఉన్నా కూడా మన తరాతరం చూసి చూడకుండా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళని, బయట వాళ్ళు, పనిచేసే వాళ్ళని ఏమీ లేకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సారీ అడగడం అనేది చాలా మంచిదండి. వెంటనే వాళ్ళని కన్విన్స్ చేయడం అనేది చాలా మంచిది. అయ్యో పొద్దున టెన్షన్లో అంటే ఇప్పుడు రిలాక్స్గా ఉంటాం కాబట్టి బాబా తెలియజేసేది అదేనండి. పొద్దున్నుంచి చేసిన ఒక పని వల్ల మనం ఎప్పుడు కూడా రాత్రిపూట కూర్చొని ఆలోచించాలండి, ఈ రోజంతా మనం ఏం చేసాం, ఒకవేళ ఎవరినైనా బాధ పెట్టామా, అలా బాధ పెట్టి ఉంటే కనుక మన తప్పు మనం తెలుసుకొని వెంటనే క్షమించమని అడగడం అనేది చాలా మంచిది అని. ఒకవేళ మీ పెద్దవాళ్ళని కానీ, అమ్మా నాన్నని కానీ, ముసలి వాళ్ళు ఉంటూ ఉంటారు ఇంట్లో, ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదైనా పద్దాక పిలుస్తూ ఉన్నా కూడా చిరాగ్గా ఉంటుంది. అలాగ మన తప్పు ఏదైనా ఉంటే కనుక వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, చిన్న పిల్లలైనా సరే, నాన్న పొద్దున్నే నిన్ను ఏదైనా అరిచాను రా, రూపంలో అరిచాను నాన్న, ఏమీ మనసులో పెట్టుకోమాకు, సారీ నాన్న అని చెప్పి అడగండి, తప్పులేదు. పిల్లలనైనా సరే మనం క్షమాపణ అడగడంలో పెద్ద తప్పేం లేదండి. అదే మన కన్న తల్లిదండ్రులు మన వయసులో పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగడం కూడా తప్పులేదండి. ఎందువల్లంటే ఆ చిన్న చిన్న విషయాలకి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తూ, అంటే ఒక ఏజ్ అయ్యే కొద్దీ ఒక 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు అలా ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కువగా ఫీల్ అవుతారనమాట. చిన్న చిన్న విషయాలకి కూడా హర్ట్ అయ్యే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అందువల్ల ఆ తప్పుని తెలుసుకొని ఈ రోజు కనుక సరిచేసుకుంటే చాలా వరకు కూడా మనం చేసిన పాపం ఏదైనా ఉంటే, వాళ్ళని బాధ పెట్టడం వల్ల వచ్చిన పాపం ఏమన్నా ఉంటే అది ఈ రోజుతోటే పోతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అది ఇప్పుడు మాత్రమే కాదండి, నిజంగా మిగతా రోజుల్లో కూడా మనం తెలియని కొన్ని విషయాలని ఎప్పుడైనా సరే ఎవరైనా బాధ పెట్టి ఉన్నా కూడా అది కూడా గుర్తు తెచ్చుకొని వాళ్ళకు కూడా ఫోన్ చేసి ఒక సారీ చెప్పడం అనేది చాలా ఉన్నతమైన ఒక విషయం అని చెప్పి ఈరోజు చాలా మంచి రోజు ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎవరైనా ఇలా చేసి ఉంటే గనక వెంటనే ఆ తప్పుని సరిచేసుకుంటే గనక బాబాగారి ఆశీస్సులు కానీ ఆ భగవంతుని ఆశీస్సులు కానీ మనకి ఎప్పుడు ఉంటాయండి. ఈరోజు పూజ చేసిన పుణ్యమంతా కూడా మనకి పూర్తిగా దక్కుతుందనమాట. పూజ చేసిన పుణ్యం పూర్తిగా దక్కాలి అంటే ఇలాంటి చిన్న చిన్న తప్పుల్ని కూడా మనం సరిచేసుకోవడంలో తప్పులేదండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.